నమస్కారం, Paadi Pantalu Channelకి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం రాముడుపాలెం గ్రామానికి చెందిన శ్రీ కొర్రపాటి వీరసింహుడు గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత ముప్పై సంవత్సరాలుగా కంద పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, వారి సాగు విధానాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
మీరు కంద ఏ రకం సాగు చేస్తున్నారండి? అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ఎలిఫెంట్ కంద నేను చేస్తున్నానండి. దగ్గర దగ్గర ఐదు ఎకరాలు మెట్ట ఉందండి. మెట్టలో సాగు చేస్తున్నానండి.
మేలైన దిగుబడులు పొందడానికి కంద పంటలో మీరు పాటిస్తున్నటువంటి ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
ఫాస్ఫేటు, పొటాషు ఇనిషియల్ స్టేజ్లో మనం సాయిల్కి ఇచ్చేస్తే అనేది రూట్ జోను డెవలప్ అవడానికి బాగా ఉపయోగపడుతుందండి. దాని తర్వాత మనం చాలా తక్కువ కాంప్లెక్స్లోనే వెళ్తే బెటర్ అండి. దానికి దానికి యూరియా డైరెక్ట్గా నైట్రేట్ ఇవ్వకూడదండి, నైట్రోజన్ ఇవ్వకూడదండి. దానికంటే బెటర్ టు గో కాంప్లెక్స్ అండి. కాంప్లెక్స్లో వెళ్తేనే బెటర్గా ఉంటుంది.
కంద పంటకి మీరు పాటిస్తున్నటువంటి నీటి యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
కందకి నీరు ఎక్కువ ఉంటే మాత్రం కంద అవ్వదండి, కంద చచ్చిపోద్దండి. నీరు ఎంత తక్కువ పెట్టుకుంటే అంత బెటర్ అండి. అది మన సాయిల్ని బట్టి మాయిశ్చర్ ఉందా లేదా మన సాయిల్లో అనేది చెక్ చేసుకుంటూ మనం తడ్లు ఇచ్చుకోవాలి. కానీ నేను నెల రోజులు పెడతాను, ఇంకోడు ఐదు రోజులకు పెడతాడు, అది కరెక్ట్ కాదండి. మన సాయిల్ ఏ కండిషన్ బట్టి మనం నీరు ఇచ్చుకుంటే బ్రహ్మాండంగా అవుద్దండి. మాకైతే మాకు హెవీ సాయిల్స్ కాబట్టి మాకు ఫిఫ్టీన్ డేస్కి వన్స్ ఇస్తే సరిపోద్దండి. ఫ్లడ్ ఇరిగేషన్ అయితే మేమైతే డ్రిప్ కాబట్టి every day one hour minimum ఇస్తామండి. మాకు అది ఎనఫ్ అండి.
కంద పంటలో సాధారణంగా ఎటువంటి పురుగు తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారనేది ఒకసారి చెప్పండి.
కంద పంటలో పురుగు అంటే అండి మేజరు మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉంటుందండి. మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీకి మనం ఫార్ములా ఫోర్ స్ప్రెడ్ చేసుకుంటే అండి ఫిఫ్టీన్ డేస్కి టూ టైమ్స్ అట్లా ఫోర్ టైమ్స్ కనుక మనం స్ప్రెడ్ చేస్తే అండి ఆ ప్రాబ్లం నుంచి బయటకు వస్తుందండి. తర్వాత మనకు వచ్చేది దుంప కుళ్ళు అని వచ్చుద్దండి. దుంప కుళ్ళు కూడా నీరు ఎక్కువ ఉన్న చోట వచ్చుద్దండి, నీరు తక్కువ ఉన్న చోట రాదండి. అది కూడా బెడ్ రైజింగ్లో చేస్తున్నాం కాబట్టి నాకైతే దుంప కుళ్ళు అనేది లేదండి. బొబ్బ అంటారు దాన్ని, దుంప కుళ్ళు అంటారండి. దుంప కుళ్ళు కూడా ఏదైనా తగిలితే తప్పితే రాదండి. మాన్యువల్గా ఏదైనా పొరపాటు చేస్తే తప్పితే రాదండి.
కంద పంటలో పాటించవలసిన నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యము, అదేవిధంగా కంద పంటలో ఆశించే పురుగు తెగుళ్ళు, వాటి నివారణ గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.